ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు ఇక్కడి నుంచి వినాయక చతుర్థి సందర్భంగా కొన్ని రోజులు గణేశ వైభవం పేరుతో ఆ విఘ్నేశ్వరుని యొక్క విశేషాలు, అలాగే కొన్ని పుణ్యక్షేత్రాల గురించి కూడా మీకు మనవి చేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో భాగంగా మొదట మనకి ఇక్కడ ఉండేటువంటి క్షేత్రాల్లో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం అండి మనకి అయినవల్లి అనేటువంటి ఒక క్షేత్రం ఉందండి. ఇది ప్రత్యేకంగా మనకి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లానండి. గోదావరి నది పరివాహక ప్రాంతం వృద్ధ గౌతమి అంటారు. అక్కడి నుంచి రాజమండ్రి నుంచి 7 పాయలుగా చీలింది. అందుట్లో వృద్ధగౌరమి అనేటువంటి ఆ నదీ తీరంలో తూర్పుగోదావరి జిల్లా అయినవల్లిలో స్వయంభూగా దక్షిణాభిముఖంగా వెలిసినటువంటి సిద్ధి వినాయకుడండి ఈ అయినవల్లి గణపతి అండి. ఇక్కడ ఏంటంటే ఈ ప్రాంతంలో ఎవరిళ్లలో ఏ శుభకార్యాలు తలపెట్టినా సరేనండి, ముందుగా అయినవల్లి వెళ్ళి ఆయన పేరే సిద్ధి వినాయకుడు, ఆయన వెళ్ళి ఆయనకు పూజ చేసుకొని ఆయనకు నమస్కారం చేసుకుంటే అప్పుడు ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుతుంది అని ఈ ప్రాంతవాసుల యొక్క చాలా విశేషమైనటువంటి నమ్మకం అండి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటేనండి, చాలామంది మన పెద్దవాళ్ళు ఉంటారండి, వినాయకుడి యొక్క దీంట్లో ఎడమవైపు తొండం తిరుగుంటే కొంచెం మంచిది, శుభసూచకం అంటుంటారు. ఇక్కడ ఇది స్వయం సిద్ధ స్వామి అండి. ఆయనకి ఆయన ఎవరో ప్రతిష్ఠించింది కాదు ఇది. అటువంటి ఈ వినాయకుడికి ఇక్కడ ఏకశిల మీద ఉన్నటువంటి ఈ వినాయకుడు ఎడంవైపుకు తొండం తిరిగి వామహస్తంలోనేమో మోదకము, కుడి చేత్తోనేమో అభయముద్ర ధరించి లంబోదరుడి విరాజమానంగా చూసేటప్పటికే దండం పెట్టాలనేటువంటి ఒక స్వరూపంతో ఉన్నటువంటి ఆ స్వామి మనకు ఈ గుడిలో ఇక్కడ కనిపిస్తాడండి. ఇక్కడ ఇంకా ఏంటంటే ఇక్కడ ఇతర ఇదేంటి దేవీ దేవతలు కూడా ఉన్నారు. శివకేశవులు పూర్వం అండి ఓ దేవాలయం కడితే శివకేశవ భేదం అంటే శివాలయంలో పక్కన ఒక విష్ణువు యొక్క ఇదేంటి ఒక ఇది ఉంటుందండి అది. అలాగే విష్ణు ఆలయంలో కూడా పక్కన శివుడికి సంబంధించినటువంటి ఒక గుడి కూడా ఉండేటువంటి ఒక, అంటే శివకేశవుడికి భేదం లేదా అనేటువంటి పద్ధతిలో చాలా దేవాలయాలు నిర్మితమైనవి. ఆ విధంగానే ఈయన శివ సంబంధమైనటువంటి గణపతి కాబట్టి ఇక్కడ శ్రీ భూ సమేత కేశవస్వామి ఆలయం కూడా ఇక్కడ మనకు ప్రతిష్టమై ఉన్నదండి. క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి, చాలామంది ఏంటంటే అసలు ఇది పురాతనమైందని ఇక్కడ అదేంటి దేవతలే దీన్ని నిర్మించారని కూడా ఒక కథ ఇక్కడ చెప్తుంటారండి. అయితే ఈ అయినవిల్లిని గురించి పూర్వం ఏం చెప్తారంటే స్థల పురాణంలో దక్షపతి ప్రజాపతి దక్షారామం చేసినప్పుడు అప్పుడు ఆయన శివుడిని పిలవలేదు, సతీదేవి దహనం అయింది, అదంతా మనకు తెలిసిన విషయమేనండి. ఆ సమయంలో ఆయన మళ్ళీ దానివల్ల వీరభద్రుడు రావడం, ధ్వంసం చేయడం అంతా అయిన తర్వాత ఆయన బుద్ధి తెచ్చుకొని మళ్ళీ మేకముఖంతో బ్రతికిన తర్వాత ఈయన ఆ దక్షుడు తన తప్పు తెలుసుకొని మళ్ళీ యజ్ఞం ప్రారంభించటానికి ఈ అయినవల్లి వచ్చి అక్కడ తను పూజాధికారులు నిర్వహించి తర్వాత ఆయన దక్షయజ్ఞం కొనసాగించి, దక్షారామం అక్కడ దగ్గరే కదండి, అందుకని అక్కడ ఆయన దక్షుడు ఆ యజ్ఞాన్ని పరిసమాప్తి చేశాడని ఒక స్థల పురాణం అండి. ఇక్కడ ఇంకొక స్థల పురాణం ఏంటంటేనండి, కాశీలో బహిష్కరణకు గురైనటువంటి వ్యాసుడు మరి దక్షిణ దేశానికి వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ వాళ్ళు ఏంటంటే నదీ తీరాలు చాలా వాళ్ళు అక్కడ ఉండాలని కోరుకుంటారండి. ఆ విధంగా చూసినట్టయితే ఆ నదీ తీరంలో ఏంటంటే ఇక్కడ ఆయనకి చాలా ప్రాంతం బాగా నచ్చినటువంటిదై ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రంలో ఈ స్వయంభూ అయినటువంటి వరసిద్ధి వినాయక స్వామిని కొంతకాలం ఇక్కడ సేవించి దీనికి ఆయన ప్రశంసించాటండి. అవిఘ్న కల్పవల్లి అని ఆయన ఈ స్వామిని ప్రశంసించినట్లు ఆ అవిఘ్న కల్పవల్లి అనేటువంటి పేరే కాలక్రమంలో అయినవిల్లిగా మారిందని ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇంకా అంతేకాకుండా మరి ఇక్కడ శ్రీపాదవల్లభుని యొక్క చరిత్రలో కూడా ఈ యొక్క అయినవల్లి విశేషాలు వివరించడం జరిగిందండి. ఇక్కడ విశేషం అంటే ప్రతిరోజు కూడా గణపతి హోమం జరుగుతుందండి. మీరు ఆ సమయానికి కనుక అక్కడికి ముందుగా వెళ్ళి చూస్తే అందరూ దాంట్లో పాల్గొనవచ్చు. ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతున్నాడు చక్కగా. నిత్యాన్నదానం అంటే ఏదో కాదండి, అక్కడ అదంతా కొనసేవ కదండి. అరటి తోటలు, కొబ్బరికాయ పచ్చడి ఉంటుంది, అరటికాయ కూర, ఇవన్నీ ఉంటాయండి. చాలా చక్కగా మన పెళ్లి భోజనంలా ఉంటుందండి. నేను వెళ్ళాను, అక్కడ భోజనం కూడా చేశాను. మీరందరూ కూడా ఒక్కసారి దర్శించాల్సినటువంటి క్షేత్రం అయినవల్లి గణపతి క్షేత్రం అండి. ఇక్కడ గణపతి హోమంతో పాటు అభిషేకాలు రోజు జరుగుతాయి. సంకటహర చతుర్థి నాడు ప్రతి నెలలో కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయండి. ఇంకా సరే, ఈ విధంగా రేపు వచ్చేటువంటి వినాయక చతుర్థి నాడు భాద్రపద మాసంలో విశేష ఫలరసాభిషేకాలు చేస్తూ ఉంటారు. నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ ప్రసాదం లడ్డూలుగా ప్రసాదం ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి క్షేత్రం తప్పకుండా మీరు దర్శించండి. స్వస్తి.